నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాలాపూర్ మండల్ మల్లాపూర్ విలేజ్ ఏఎంఆర్ టౌన్షిప్లో ప్లాట్లు, పార్కుల ప్లేస్లు లీడర్లమని చెప్పుకుంటూ కబ్జా చేయడం జరుగుతుంది. దీనికి స్పందించి బాలల హక్కుల పరిరక్షణ ఫోరం రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ గౌండ్ల క్రాంతి కిరణ్ స్పందించి ఇలా చేయడం న్యాయం కాదంటూ మీడియా ముందు చెప్పడం జరిగింది. ఏఎంఆర్ టౌన్షిప్లో నేనే లీడర్నని చెప్పుకుంటూ ఒక ఫ్లాట్కు 1500 రూపాయలు నెల నెలకు ఇవ్వాలంటూ జి కిరణ్ అనే వ్యక్తి కాలనీ వాసులను బెదిరించడం జరుగుతుంది అన్నారు.
ఎన్ఎస్టీవీకి మాకు ఎవరైతే సపోర్ట్ చేయడానికి వచ్చారో ఫస్ట్ వాళ్ళకి సీను మామకి thanks చెప్తున్నాం. మేము చెప్పగానే డైరెక్ట్ రెస్పాండ్ అయ్యి ఇమీడియట్లీ యాక్షన్లకు దిగాడు. మిగతా ఏ న్యూస్ కానీ ఇమీడియట్లీ యాక్షన్లకు రాలేదు మాకు. ఈవెన్ ఎన్టీవీ కానీ సాక్షి టీవీ కానీ ప్రాబ్లం చెప్పినాక ప్రెసెంట్ ఏఎంఆర్ టౌన్షిప్ ఏదైతే బాలాపూర్ మండల్ తర్వాత మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సర్వే నంబర్ 37లో ఏఎంఆర్ టౌన్షిప్ కాలనీ ఏదైతే ఉందో దాని బౌండరీస్ అనేది అన్ఆథరైజ్డ్ పీపుల్ ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో దాని గురించి మేము పిఎస్లో 23/10/2025లో కంప్లైంట్ ఇచ్చాము. సిఐ సుధాకర్ గారు కూడా ఉన్నారు దాంట్లో. అట్లా కంప్లైంట్ ఇచ్చినందుకు అది సివిల్ కేసు కాబట్టి ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్ లీగల్ గా చూసుకోమని చెప్పి చెప్పారు మాకు. ఆ రిపోర్ట్ అనేది నెక్స్ట్ మండే మాకు ఇస్తామన్నారు ఇన్వెస్టిగేషన్ చేసి. మన సుధాకర్ ఎస్ఐ సార్ అనేది ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఆయన గిట్ట వచ్చాడు, వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశాడు కాలనీలో 23 రోజు కంప్లైంట్ ఇచ్చగానే. యాక్చువల్లీ మనకి సర్వే నంబర్ 37లో ఉన్న ప్లాట్స్ అన్ని 89 ప్లాట్స్ మనకి ఏఎంఆర్ టౌన్షిప్ లో. ఆ ఏఎంఆర్ టౌన్షిప్ లో 89 ప్లాట్స్ లో మనకి రిజిస్ట్రేషన్ అనేది అసోసియేషన్ ఫామ్ కాలేదు ఇంకా. అది ఎందుకు ఫామ్ కాలేదు, దేనికి ఫామ్ కాలేదు అన్నది అది క్లారిటీస్ ఎవరికి లేవన్నమాట. ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ దీన్ని నడిపిస్తున్నారో జి కిరణ్ గారు, తర్వాత విలేజ్ వాళ్ళ విలేజ్ 5 నంబర్స్ ఫ్యామిలీస్ ఏదైతే మేము ప్రెసిడెంట్, మేము అకౌంటెంట్, తర్వాత అకౌంటెంట్, మేము సెక్రటరీ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్ మనకి ఒక 8 సంవత్సరాల నుంచి వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారు. దానికి రిజిస్ట్రేషన్ లేదు, మనకి ఏం లేదు. మాకు వెంచర్ లో పార్క్ అని చూపించారు, ఏదైతే 2 పార్కులు చూపించారు మనకి లేఅవుట్ లో. ఆ లేఅవుట్ లో 2 పార్కులు చూపించినప్పుడు ఆ పార్కులనే వెళ్ళాలా, మేము కొనుక్కుంది డబ్బులు ఇచ్చి ప్లాట్లు ఎందుకు దీంట్లో పార్క్ పర్మిషన్ ఉంది అని చెప్పి కొనుక్కున్నాం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే విత్ కార్పొరేటర్ ఇన్వాల్వ్మెంట్ ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్ అమ్మగారు ఉన్నారు కదా, ఆ అమ్మగారికి సంబంధించిన ఆయన రిలేషన్షిప్ ఏమైతారన్నది తెలియదు. ఆయన పేరు సంథింగ్ సీను అనుకుంటా నాకు తెలిసి, శ్రీనివాస సీను. ఆయన ఏం చేశాడంటే ఏఎంఆర్ టౌన్షిప్ కమాన్ ఏదైతే ఉందో ఫస్ట్ కమాన్ ఎంట్రన్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కార్నర్ బిట్ ఉంది అనమాట. ఆ వెంచర్ వాళ్ళతోని ఇన్వాల్వ్మెంట్ అయిపోయి కిరణ్ అనేట ఆయన ఇన్వాల్వ్మెంట్ అయిపోయి డైరెక్ట్ దాన్ని సేల్ చేసేసారు. దాంట్లో బిల్డింగ్ గిట్ట కట్టారు. ఆ వీడియో గిట్ట మన టీవీ వాళ్ళకి మేము చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి పార్క్ పర్మిషన్స్ ఏవైతే 2 ఉన్నాయో రోడ్ నంబర్ 1లో, రోడ్ నంబర్ 4లో ఇక్కడ ట్యాంక్ ఉంది కదా, ఇది వచ్చేసి వీకర్ సెక్షన్ కాలనీ రోడ్డు కొమరయ్య కాలనీ, వెంకటాపురం. ఇది కంపల్సరీ ఒక వే అనేది ఉందన్నమాట, 10 ఫీట్ వే. దీనికి ఆనుకునే కంపౌండ్ వాషిప్. అట్లయితే లాస్ట్ టైం రోడ్ నెంబర్ 4లో మనకు వాటర్ లైన్ కనెక్షన్ గురించి కాంపౌండ్ వాల్ అనే బౌండరీస్ ఓపెన్ చేశారు. దానికి వితౌట్ ఎవర్ పర్మిషన్ తో, అంటే ఒకవేళ కాంపౌండ్ వాల్ ఓపెన్ చేయాలా బౌండరీస్ అంటే మన వాటర్ లైన్ కనెక్షన్ HMWDS వాళ్ళు ఇవ్వాలంటే వాళ్ళు ఏం చేయాలో సింపుల్ గా వచ్చి కింద బేస్మెంట్ ఒక 4 ఫీట్ ఓపెన్ చేసేసి కిందికి. క్రాంతి కిరణ్, నాది వచ్చేసి ఏఎంఆర్ టౌన్షిప్ మనది. మనకి AMR township plot number 59 అది. ఇది ఏఎంఆర్ టౌన్షిప్ అనేది అసోసియేషన్ అనేది రిజిస్టర్ కాలేదు ఇంకా. రిజిస్టర్ కాకుండానే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే పార్క్ పర్మిషన్ లో చేస్తున్నారో, illegal construction direct without permission అనేది ఒక్క ప్లాట్ కి అబ్జెక్షన్, ప్లాట్ వాళ్ళ అబ్జెక్షన్ చెప్పినా ఆపాల. అది ఆపకుండా కంటిన్యూ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో మన పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టించుకుంటలేరు సివిల్ కేసు అని చెప్పేసి. సెకండ్ వచ్చేసి మనకి బడంగ్పేట మున్సిపాలిటీలో గిట్ట లాస్ట్ టైం మేము గోడలన్నీ ఓపెన్ కావాలి, మా కనెక్టివిటీ ప్రాబ్లం అవుతుందని కంప్లైంట్ ఇచ్చారు రేవతి గారు, తర్వాత విజయలక్ష్మి, గౌండ్ల విజయలక్ష్మి గారు కంప్లైంట్ ఇచ్చారు. లైన్ HDMI pipe ఏదైతే ఉందో HDI pipe తీసుకోవాలా. దానికి మన కిరణ్ గారు ఎవరైతే సపోర్ట్ చేశారో, ఈ కార్పొరేటర్ ఎవరైతే వాళ్ళ అమ్మ అయితే ఈయన పెద్దరికం నడిపిస్తున్నారో ఆయన ఓపెన్ చేయించి డైరెక్ట్ రోడ్ ఓపెన్ చేయించాడు. దానికి మేము వ్యతిరేకం కాదు. డెవలప్మెంట్ సెక్షన్ కింద ఏ కంపౌండ్ వాళ్ళన్నా ఎప్పుడైనా ఓపెన్ చేయొచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్న న్యూసెన్స్ ఏంటంటే పర్టికులర్ గా ఇక్కడ మణికంఠ కిరాణా షాప్ అని ఉంది మీకు. ఆ కిరాణా షాప్ లో ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా జరుగుతున్నాయి. మనకి డైరెక్ట్ చెప్తున్నాను నేను, మనకి రాత్రి 10 మాక్సిమం 9:30కి షాప్ క్లోజ్ కావాలి. అయినా కానీ లోపలికి ఎంచి ఇస్తారు ఇష్టం వచ్చిన ఐటమ్స్. 2:30కి నా కార్నర్ ప్లాట్ లో నాకు చౌరస్తాలో డిస్టర్బెన్స్ అవుతుంది. దీని గురించి నేను పర్టికులర్ ఎస్ఐ గారికి ఇంతకు ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పాను, పర్టికులర్ ఇప్పుడు ఉన్న వాళ్ళకి కూడా చెప్పాను. నాకు డైరెక్ట్ పెట్రోలింగ్ వ్యాన్ అనేది కంపల్సరీ వస్తుంది, తిరుగుతుంది. అట్లయితే దీంట్లో ప్రజెంట్ ఏమైందంటే కబ్జాకు గురవుతున్నారు రెండు పార్కులు ఏవైతే ఉన్నాయో. ఇప్పుడు ట్యాంక్ కాడ ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. అన్ఆథరైజ్డ్ గా అసలు రిజిస్ట్రేషన్ లేని ఇల్లీగల్ అసోసియేషన్ ఎట్లా కడుతుంది? దాని గురించి మాకు బడంగ్పేట మున్సిపాలిటీ తర్వాత కమిషనర్ గారు మాకు ఆన్సర్ ఇవ్వాలి. అది రిజిస్ట్రేషన్ తో నడుస్తుంది.
బాలాపూర్ మండలం, ఇది జనగ కొమరయ్య కాలనీకి రోడ్లు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాకపోతే ఏఎంఆర్ నుండి మాకు రోడ్లు కొంచెం ఓపెన్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. చాలా అంటే 10 ఫీట్ రోడే ఉంది ఇది వచ్చేసి. మాకు కొన్ని రోడ్లు ఓపెన్ చేస్తే మా పెద్ద వెహికల్స్ కానీ అవి కానీ వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే దానివల్ల మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది.
ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మల్లాపూర్.
జనిగ కొమరయ్య కాలనీ.
తర్వాత బాలాపూర్ మండల్, తర్వాత మల్లాపూర్ విలేజ్ ఏఎంఆర్ టౌన్షిప్ లో ఏదైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసుకొని రోడ్లు కబ్జా చేసుకుంటున్న ప్లాట్ నంబర్ ఎంత ఇది? 65 అనే ప్లాట్ నంబరు. పేరు వచ్చేసి వాళ్ళది ప్రియాంక గారు అనుకుంటా. ఇది విగ్రహం పెట్టేసి ఇక్కడ గుడే కట్టేసినారు, ప్లాంటర్ బాక్సులు కట్టారు. ఇది దీనికి కమిషనర్ గారు హైడ్రా టీం ఏం తీసుకుంటారో అనేది తీసుకోండి యాక్షన్ ఇమీడియట్లీ. లేదు మీరు తీసుకున్నప్పుడు మేము గిట డైరెక్ట్ వచ్చి మేము రిటర్న్ లో కంప్లైంట్ ఇస్తాం. మేము దీని గురించి ఈ వెంచర్ సర్వే నంబర్ 37లో అసలు ఏమేం జరుగుతున్నాయి, ఎందుకు కబ్జాలు జరుగుతున్నాయి, అనాథరైజ్డ్ రిజిస్ట్రేషన్ అనేది అసోసియేషన్ కానప్పుడు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే వీళ్ళు సహకరిస్తున్నారో ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నా కిరణ్ గారు, తర్వాత వాళ్ళ విలేజ్ పీపుల్ 5 నంబర్స్, వాళ్ళ దౌర్జన్యానికి ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. Especially plot number 59, plot number 66 అనేటోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆయన ఏది ఉందో ఈ రోజు మేము కంప్లైంట్ చేసింది నాది నాది మీరు అందరు రావాలని అంటున్నాడు కదా. ఇదే విషయము ఒక కుక్కని చంపినందుకు మేము అడిగినందుకు ప్లాట్ నంబర్ 66 అబ్బాయి ఎవ్వరు రాలేదు. కాలనీ ప్రెసిడెంట్ కిరణ్ గారు అనుకుని చెప్పుకుంటున్నా, ఇక్కడ బుద్ధుడి విగ్రహం కట్టి టెంపుల్ కట్టినారో ఆ ప్లాట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతకు వాళ్ళ బుద్ధుడి విగ్రహం తీసి పక్కకు పెట్టి రోడ్ ఓపెన్ చేయడానికే మేము రెడీగా ఉన్నాము.
అంటే రోడ్డు కబ్జా చేశారా?
రోడ్డు మొత్తం కబ్జా చేశారు. ఇది ఈ ప్లాంటర్ బాక్సులు మీకు కనబడుతున్నాయి కదా సార్, ఇవి అనాథరైజ్డ్ ప్లాంటర్ బాక్సులు ఇవన్నీ.
కబ్జా చేసి గోడ కట్టారు.
ఏఎంఆర్ టౌన్షిప్ కాలనీలో 66 నెంబర్ ప్లాట్ నెంబర్ మాది. అయితే ఈడ వెంచర్లో వెనక సైడ్ వచ్చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాని గురించి నేను ప్లస్ విజయలక్ష్మి గారు ఇద్దరు వెళ్ళి మా కాలనీ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్న ఆయన వెళ్ళి అడిగినాము. మరియు చైల్డ్ రైట్స్ విజయలక్ష్మి గారు, మరి కిరణ్, క్రాంతి కిరణ్ గారు అందరం కలిసి వెళ్ళి అడిగినాము. అడిగితే తను ఉండి చెప్పారు, ఇక్కడ మేము కబ్జా చేస్తున్నాము అని చెప్పి అన్నారు. ఏదైతే గణపతి పెట్టిన అమౌంట్ వస్తుంది కదా, ఆ లడ్డు అమౌంట్ ప్లస్ గణపతి కలెక్షన్ అమౌంట్ తో కడుతున్నాము కాలనీ డెవలప్మెంట్ కోసం అని చెప్తున్నారు. మరి ఇది ఏ ప్రకారంగా డెవలప్మెంటో మాకు అర్థం కావడం లేదు. కాలనీ లైన్స్ కూడా క్లోజ్ చేసినారు, రోడ్స్ క్లోజ్ చేసి కబ్జాలు చేస్తున్నారు ఇక్కడ. సో మేము ఆ రోడ్స్ ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. లక్ష్మణ్ గౌడ్ ఉన్నారు, శ్రీశైలం గారు ఉన్నారు, మహేందర్ గారు ఉన్నారు, ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు.
అమృత నాయుడు, బడంగ్పేట కార్పొరేషన్ మహిళా అధ్యక్షురాలు. ఇక్కడ ఏఎంఆర్ టౌన్షిప్ లో ఇక్కడ పార్కు అనేది కబ్జా అవుతుందని కాలనీ వాసులు అడగడం జరిగింది. సొసైటీ లేకపోయినా కానీ సొసైటీ మెంబర్స్ అని చెప్పి ఈ ఏదైతే పార్కు కబ్జా చేసిరో అక్కడ రూమ్ కడుతున్నారు. దానికోసం వాట్సాప్ గ్రూప్ లో కూడా ఇట్లా మనిషి ఇంటింటికి 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పేది కూడా వాట్సాప్ లో గ్రూప్ లో పెట్టిరంట. ఎందుకని వచ్చి అడగడం జరిగింది మా విజయలక్ష్మి మేడం గారు, కాంతి కిరణ్ గారు, అదే విధంగా రేవతి మేడం గారు, రితిక్. ఏంటంటే కాలనీ అందరికీ సంబంధం ఉంటది ఇది. కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు కాలనీ ప్రజలకు సమాధానం చెప్పాలి, ఎందుకు కడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది కూడా. అది ఏదో ప్రాబ్లం సాల్వ్ చేసుకొని ఈ రోడ్డు కూడా అదే రోడ్ నెంబర్ 4 లో రోడ్డు ఉంటే రోడ్డు కాకుండా అది గోడ పెట్టి కబ్జా చేసుకున్నారు. అది కూడా తీసేయాలి, ఎందుకంటే అది ప్రజలది కదా, ప్రజలు నడిచే రోడ్డు. అట్లా చేయడం కరెక్ట్ కాదు. అదేదో కాలనీ వాసులతో కూర్చొని పరిష్కారం చేసుకొని అది రోడ్డు తీసేయాలని కాలనీ వాసులు సొసైటీ అని చెప్పుకుంటారో ఏదైతే వాళ్ళకు.
నా పేరు పద్మశ్రీ, మీర్పేట్ అధ్యక్షురాలిని. ఇక్కడ మన అధ్యక్షురాలిని. ఇక్కడ మన వెంకటాపూర్ ఏఎంఆర్ టౌన్షిప్ లో ఇక్కడ పార్కు కబ్జా చేస్తారు. ఇక్కడ కాలనీ వాసులు అందరు ఇక్కడ పార్కు గవర్నమెంట్ ప్లేస్ ఇది, అసలు కబ్జా చేయొద్దు. కానీ ఇక్కడ అందరికి అవసరపడే ఈ పార్కుని కాలనీ వాసులు అందరు కలిసి కబ్జా చేస్తురంట. అందుకు వీళ్ళు స్పందించి క్రాంతి కిరణ్, విజయలక్ష్మి, రేవతి వీళ్ళందరూ వీళ్ళు కాలనీ వాసులతో పోయి అడిగితే వాళ్ళు స్పందిస్తలేదంట. ఏమంటే ఇది గవర్నమెంట్ ప్లేస్ కాబట్టి మీరు అట్లా కట్టొద్దు అంటే వాళ్ళు మా ఇష్టం కబ్జా చేస్తాం కట్టుకుంటాం అని చెప్తారంట. అదే విధంగా ఈ రోడ్డు కూడా బ్లాక్ చేసిర్రు. ఇక్కడ బ్లాక్ చేసి ఒక బుద్ధుని విగ్రహం పెట్టిర్రు. ఇది రోడ్డు కూడా కబ్జా చేస్తుర్రు. ఇక్కడ ఈ కాలనీ వాసులు స్పందిస్తే వాళ్ళకు అసలు రెస్పాండ్ అవుతలేదంట. అందుకు మేము స్పందించి ఇక్కడ వచ్చి మేము అడగడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు రోహిత్ కుమార్. నేను బడంగ్పేట మున్సిపల్ 14వ వార్డ్ కార్పొరేషన్ నుంచి మాట్లాడుతున్నా. ఇది ఏఎంఆర్ టౌన్షిప్ లో అక్రమంగా కబ్జాలకి గురి చేస్తున్నారు. పార్కులు పార్క్ అని చూపించి ఇది అక్రమంగా కబ్జా చేస్తున్నారు. అట్లనే బౌండరీ వాళ్ళు కట్టి మొత్తం రోడ్లను బ్లాక్ చేసేసారు. వీళ్ళకి అబ్జెక్షన్ చేస్తే, వీళ్ళకి అడగనిగా పోతే వీళ్ళు అబ్జెక్షన్ గా ఉల్టా తిరగా మాట్లాడుతున్నారు.
తిరగా మాట్లాడిన వ్యక్తి కిరణా?
వాళ్ళ పేరు నాకు తెలియదు. ఈ అండర్ కన్స్ట్రక్షన్ రోడ్ అయితే ఏదైతే ఉందో ముంగట, ఆ రోడ్ కోసం మేము అబ్జెక్షన్ చేసి ఇంతకు 2022లోనే అబ్జెక్షన్ చేసినాం మేము. అయితే అలా కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ కట్టిన ఇల్లీగా 3 ఫ్లోర్స్ G+3 2కే పర్మిషన్ ఉంది, G+3 కట్టారు ఇక్కడ. అట్లనే ఇక్కడ ఖాళీగా ఉన్న రోడ్లను కూడా దేవుళ్ళ విగ్రహాలు, బుద్ధుని విగ్రహాలు పెట్టి కబ్జా చేస్తున్నారు. అది గోడలని బ్లాక్ కూల్చేయకుండా అట్లనే పెట్టారు అన్నమాట. ఇది ఈ దారులు మొత్తం ఓపెన్ చేయాల్సిందే.
మీ పేరే పేరు?
రోహిత్ రోహిత్ రోహిత్.